హాయ్ హలో అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. మరి ఈరోజు మన సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ బ్యాక్షన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఐమాక్స్ సమీపంలో పూలే విగ్రహం ఏర్పాటు. అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం ఉన్న సచివాలయ సమీపంలోనే పూలే విగ్రహం ఏర్పాటుపై ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ మేరకు నెక్లెస్ రోడ్ ఐమాక్స్ సమీపంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహ ఏర్పాటుకు స్థలాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశీలించారు. సీఎంతో పాటు స్థల పరిశీలన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యేలు జిహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, బీసీ సంఘాల నేతలు జాజుల శ్రీనివాస్ గౌడ్ తదితరులు ఉన్నారు. ఇక్కడ ఉన్న స్థలంలో విగ్రహ ఏర్పాటుకు సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని అధికారులకు సీఎం సూచించారు. ఆ స్థలం సర్వే చేసి పూర్తి స్థాయి ప్రణాళికతో నివేదికను అందించాలని అధికారులను సీఎం ఆదేశించారు. అలాగే భవిష్యత్తులో ట్రాఫిక్ తదితర సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకొని డిజైనింగ్ చేయాలని అధికారులకు సూచించినట్టుగా అయితే మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు మరి అక్కడ ట్యాంక్ బండ్ దగ్గర ప్రణాళికలు చేస్తున్నాం. సో ఖచ్చితంగా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కాకపోతే మన కవితకేమో సచివాలయం లోపల పెట్టాలంటున్నారు. మన రేవంత్ రెడ్డి గారేమో అందరికి అందుబాటులో ఉండే విధంగా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఏమో రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. ఇక ఇదనమాట విగ్రహ పంచాయతీలు అనమాట ఇవన్నీ. ఇక బతుకమ్మ తెలంగాణ తల్లి విగ్రహం ఏమో బతుకమ్మ తీసేసారు, చేయి గుర్తు పెట్టారు అని చెప్పేసి ఆ విగ్రహ పంచాయతీ. ఇప్పుడు ఇది పెడతాన వరకేమో ఇదో కొత్త పంచాయతీ అనమాట కవితకతో. కాంగ్రెస్ ప్రభుత్వంలో భారీ కుంభకోణాలు, ఆర్థిక నేరానికి తెరలేపిన రేవంత్ ప్రభుత్వం 400 ఎకరాలు పక్కాగా అటవీ భూములే, దానిపై రుణాలు ఎలా తెచ్చారో చెప్పాలి, దీనిపై సిబిఐ విచారణ జరగాల్సిందే, BRS working president KTR demand అన్నట్టు. 400 ఎకరాలు పక్కాగా అటవీ భూములే, దానిపై రుణాలు ఎలా తెచ్చారో చెప్పాలన్నట్టు మన కేటీఆర్ అన్న ముచ్చట చెప్తున్నాం. యూనియన్ల పేరుతో అసత్య ఆరోపణలు, దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండించిన యాజమాన్యం. అభివృద్ధి వారసత్వం లక్ష్యంగా పయనం. 2023 ఒలింపిక్స్ కోసం భారత్ ప్రయత్నం. విపక్షాలది కుటుంబ రాజకీయం, వారికి అభివృద్ధి కన్నా స్వప్రయోజనాలు ముఖ్యం. వారణాసిలో పలు అభివృద్ధి పనులకు మోడీ శ్రీకారం. ఇటీవల అత్యాచార ఘటనపై అధికారులతో ఆరా అన్నట్టు మనకి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరుగుతుంది. 2023 ఒలింపిక్స్ మన భారతదేశంలోనే జరుపుకోవాలి, ఆ విధంగా ఫోకస్ చేస్తున్నాం కాబట్టి డెవలప్మెంట్లో భాగంగా కూడా భారతదేశం ఏం తక్కువ కాదు ఇతర దేశాలతోనే. సో ప్రతి ఒక్కటి make in India, made in India అనే విధంగా సబ్కే సాత్ సబ్కే వికాస్ అన్నట్టు మరి అందరి డెవలప్మెంట్ అన్ని రాష్ట్రాల డెవలప్మెంట్తో ముందుకెళ్తా ఉంది ఈనాడు ఇండియా. అదేవిధంగా ఒలింపిక్స్ 2023 ఒలింపిక్స్ భారతదేశంలో జరుపుకునే విధంగా కూడా నరేంద్ర మోడీ గారు ఆలోచిస్తున్నారు. సో అదేవిధంగా మన భారతదేశ క్రీడాకారులు కూడా ఖచ్చితంగా జరిగేటటువంటి ఒలింపిక్స్లో మంచి మెడల్స్ కూడా సాధించాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. బీఆర్ఎస్ సభకు అనుమతిపై 17లోగా తేల్చండి, ప్రభుత్వాన్ని ఆదేశించిన హైకోర్టు. ఖచ్చితంగా ఇవాళ పర్మిషన్ ఇవ్వాలి రజతోత్సవ సభ ఏర్పాటు చేసుకోవడానికి, ఏ విధమైనటువంటి ఇబ్బందులు జరగకుండా. ఎందుకంటే తెలంగాణలో ఒకటే పార్టీ లేదు కాబట్టి అధికారం ఉన్న పార్టీనేమో ఎడనంటే ఆడ మీటింగ్లు పెట్టుకోవచ్చు. సో గతంలో ఓడిపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి మీటింగ్ నిర్వహించుకోలేని విధంగా చేస్తే మాత్రం అది కరెక్ట్ కాదు కాబట్టి ఖచ్చితంగా పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేసి ఏ విధమైనటువంటి ఘటనలు జరగకోకుండా చూసుకోవాలి.
ఎన్ఆర్ఎస్సితో హైడ్రా ఒప్పందం, ఇక భూ వివరాలు ఎంతో సులభం. ఏదైతే ఉన్నటువంటి ప్రభుత్వ భూములు కానీ, నాలాలు కానీ, కుంటలు కానీ, గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ సెక్యూర్గా ఉండేందుకు మరి దాంతో ఆ సంస్థతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. కాబట్టి సో ఇకపై నుంచన్నా ప్రభుత్వ భూములు కాపాడే దిశగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పేసి కోరుతున్నాం. మాయం చేస్తారు, మాయం చేస్తారు, పక్కపంటి పట్టా భూమి కొనాలి, గవర్నమెంట్ జాగాలో ఇల్లు కట్టాలన్నమాట. సో ఇట్లా ఎన్నో జరిగినాయి. తెలంగాణ రాష్ట్రంలో చాలా వరకు ఈ గవర్నమెంట్ భూములు మాయమైనాయి. బెస్ట్ అవైలబుల్ స్కూళ్ల నిధులు విడుదల చేయాలి. ముఖ్యమంత్రికి లేఖ రాసిన మాజీ మంత్రి హరీష్ రావు. 2 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న బెస్ట్ అవైలబుల్ స్కూళ్ల నిధుల విడుదల చేయాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీర్ హరీష్ రావు డిమాండ్ చేశారు. ఈ మేరకు శుక్రవారం సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళనే చక్కగా లేవు హరీష్ రావు గారు, గవర్నమెంట్ స్కూళ్ళ పరిస్థితి ఎట్లుందో మీకు తెలియాలి. ఆయిల్ ఫామ్ సాగుతో ఏడాదంతా ఆదాయం. తుమ్మల నాగేశ్వరరావు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రాజకీయాలకు అతీతంగా రైతులు పంట మార్పిడి చేసుకుని ఆయిల్ ఫామ్ సాగు చేయాలని, దీనివల్ల ఏడాదంతా ఆదాయం వస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సూచించారు. జూన్ నెలాఖరులోగా నర్మెట్టలో నిర్మిస్తున్న ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. వాస్తవానికి ఈనాడు ఏదైతే ఆయిల్ ఫామ్ సాగు మీద చాలా మంది రైతులు దృష్టి పెడుతున్నారు కాబట్టి ఉన్నటువంటి నేల ఏ విధంగా ఉంది, భూ సారవంతం ఎట్లా ఉంది, సో దాని దగ్గరగా ఈనాడు ఆయిల్ ఫామ్ వేసుకుంటే చాలా మటుకు లాభం వస్తుంది అన్నట్టుగా మరి చెప్పడం జరిగింది. కాబట్టి రైతులు ఆలోచించి ఉన్నటువంటి సాయిల్ టెస్ట్ చేసి సో అక్కడ ఏ విధమైనటువంటి పంట పండితే బాగుంటుంది, ఎక్కువ లాభాలు ఎట్లా వస్తాయని చెప్పేసి కూడా మీరు అవగాహన రైతులకు వస్తే బాగుంటుంది. సో ఎక్కడ నష్టపోకుండా రైతన్నలు ప్రాఫిట్ ఉంటారు అన్నమాట. బీసీల అభ్యున్నతికి అందరం కృషి చేస్తున్నాం. టీడీపీకి ముందు నుంచి బీసీల వెనుదను. అగరిపిల్ల వడ్ల మావులో బీసీలతో ప్రజావేదిక. అగరిపిల్ల వడ్ల మావులో బీసీలతో ప్రజావేదిక. పూలే విగ్రహానికి పూలమాల వేసి నివాళులు. కుల వృత్తుల వారికి అండగా నిలిచామన్న సీఎం చంద్రబాబు. ఖచ్చితంగా ఈనాడు బీసీల అభ్యున్నతికి అందరం కృషి చేస్తున్నామంటే ఈనాడు బీసీలు అంటే ఏంటో ఇప్పుడిప్పుడు ప్రజాగర్జన సభలు ఏర్పాటు చేసుకోవడం, బీసీల రిజర్వేషన్ల కోసం కొట్లాడడం ఏదైతే జరుగుతుందో ఇప్పుడు బీసీల గురించి మాట్లాడుతున్నారు అనమాట. అందరూ చాలా మటుకు బీసీలను విస్మరించడం జరిగింది. కానీ ఈనాడు బీసీలు అంటే ఏందో తెలిసి వచ్చేలా బీసీ ప్రజలు చేసుకోవడం చాలా గొప్పతనం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈనాడు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలో నిన్నటి వార్తా విశేషాలు. నమస్తే.